చేతిలో లేటెస్ట్ ఐఫోన్, ఇంటి ముందు కొత్త కారు, ఒంటి మీద బ్రాండెడ్ బట్టలు. సోషల్ మీడియాలో ఈ ఫోటోలు చూడగానే అబ్బా, వీడి లైఫ్లో సెటిల్ అయ్యాడ్రా అనిపిస్తే కదా. కానీ ఆ ఫోటో వెనక ఉన్న చేదు నిజం ఎవ్వరికీ తెలియదు. ఆ ఫోన్ ఈఎంఐ, ఆ కారు బ్యాంక్ లోన్, ఆ చిరునవ్వు కేవలం పైకి మాత్రమే. మిత్రమా, ఈ తరం యువత చేస్తున్న అతిపెద్ద తప్పేంటో తెలుసా? ధనవంతుడిలా అవ్వడానికి కష్టపడటం లేదు, ధనవంతుడిలా కనిపించడానికి కష్టపడుతున్నారు. మీ జేబులో వంద రూపాయలు లేకపోయినా పర్లేదు, కానీ చేతిలో యాపిల్ ఫోన్ ఉండాలి. ఎందుకు? నలుగురు మిమ్మల్ని చూసి గొప్పగా అనుకోవాలి అని. ఒక సామెతుంది, మనకు అవసరం లేని వస్తువులని మనకు లేని డబ్బుతో కొంటాం. ఎందుకో తెలుసా? మనంటే అస్సలు గిట్టని వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి. ఇది తెలివైనతనమా లేక మూర్ఖత్వమా? ఒక్కసారి ఆలోచించండి. బ్యాంకులు మీకు No Cost EMI అని ఆఫర్ ఇస్తాయి. నెలకు కేవలం మూడు వేలే కదా అని ఒక టీవీ కొంటారు, ఐదు వేలే కదా అని ఒక ఫోన్ కొంటారు. కానీ నెల తిరిగేసరికి మీ జీతంలో డెబ్భై శాతం ఆ ఈఎంఐలకే పోతుంది. మిగిలిన ముప్పై శాతంతో బతకడానికి నానా తంటాలు పడతారు. ఈఎంఐ అంటే ఈజీ మంత్లీ ఇన్స్టాల్మెంట్ కాదు, ఈటింగ్ మంత్లీ ఇన్కమ్. మీ ఆదాయాన్ని తినేసే ఒక పురుగు అది. ఈ అప్పుల వల్లే మీరు బానిసలుగా మారుతున్నారు. ఆఫీస్లో బాస్ ఎంత తిట్టినా భరించేస్తున్నారు. పని నచ్చకపోయినా, ఒత్తిడి ఎక్కువైనా ఆ జాబ్ వదల్లేకపోతున్నారు. ఎందుకు? ఒకవేళ జాబ్ మానేస్తే వచ్చే నెల ఈఎంఐ ఎవడు కడతాడు అనే భయం. ఆ భయమే మిమ్మల్ని ఆ కుర్చీకి కట్టేసింది. మీరు వస్తువుల్ని కొనలేదు, ఆ వస్తువులే మిమ్మల్ని కొనేశాయి. గుర్తుపెట్టుకోండి, నిజమైన ఆస్తి అంటే వస్తువులు కాదు, స్వేచ్ఛ. ఎవరినైతే ఇంప్రెస్ చేయడానికి మీరు అప్పులు చేస్తున్నారో, మీకు కష్టం వస్తే వాళ్ళెవరూ రారు. పాత బండి వాడితే తప్పులేదు, పాత ఫోన్ వాడితే తప్పులేదు. కానీ బ్యాంకు వాడు ఇంటికి వచ్చి తలుపు తడితేనే అవమానం. షో ఆఫ్ చేయడం ఆపేయండి. సమాజం కోసం బతకడం మానేయండి. అప్పు చేసి స్టేటస్ పెంచుకోవడం కన్నా రూపాయి దాచుకుని ప్రశాంతంగా నిద్రపోవడం మిన్న. ఈరోజే నిర్ణయం తీసుకోండి. ఈఎంఐ అనే ఉచ్చులోంచి బయటికి రండి. మీ జీవితానికి మీరే బాస్గా ఉండాలి, కానీ బ్యాంక్ వాడు కాదు.